యాక్చువల్గా United Forum of Banks Unions పిలుపు మేరకు ఈ రోజున మేము వారానికి ఐదు పని దినాలు కావాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెలోకి దిగడం జరిగింది. ఇంతకుముందు మాకు మామూలుగా రెండవ శనివారం, నాలుగో శనివారం మటుకు హాలిడే ఉండేది. దానికోసం మేము రెండు వేల పదిహేను నుంచి మేము స్ట్రగుల్ చేస్తూనే వస్తున్నాము. గత పదిహేను గత పదకొండు సంవత్సరాలుగా గవర్నమెంట్ కానీ, మా ఐబీఏ కానీ, డిఎఫ్ఎస్ కానీ దాన్ని నాన్చుతూ అలా దాన్ని కాలయాపన చేస్తున్నారు. దాని గురించి మేము యాక్చువల్గా రెండు వేల ఇరవై రెండు బైపార్టైట్ సెటిల్మెంట్లో కూడా పెట్టడం జరిగింది. కానీ దాని మీద ఎటువంటి సానుకూల స్పందన రాకపోవడం మూలాన మేము రెండు వేల ఇరవై రెండు తర్వాత మార్చి ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖున కూడా మేము సమ్మె కా నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత సెంట్రల్ లేబర్ కమిషను దాని యొక్క మధ్యవర్తిత్వం వహించి మేము దాన్ని ఇంప్లిమెంట్ చేయించే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఆ రోజున మేము సమ్మె విరమించాము. కానీ ఏ రోజుకి అది ఇంకా అలా సాగుతూనే ఉంది, కానీ అది ఒక కన్క్లూజన్కి రావట్లేదు. కాబట్టి యూనియన్స్ యూఎఫ్బియు ఫోరం కింద ఆల్ బ్యాంక్ యూనియన్, ఆల్ ప్రభుత్వ రంగ సంస్థలు కలిసి ఈ మేము గత నెల రోజులుగా ఏదైతే ట్విట్టర్ క్యాంపెయిన్, ఏదైతే సోషల్ మీడియా యాక్టివ్గా ఉందో ఆ ట్విట్టర్ క్యాంపెయిన్ కావచ్చు, తర్వాత శాంతియుతంగా ర్యాలీలు కావచ్చు, ఇండియా మొత్తంలో చేయడం జరిగింది. ఈ రోజున ఇండియా ఇండియా భాగంగా మొత్తం ఎనిమిది లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటున్నారు. అలానే మన నిజామాబాద్ పట్టణం, నిజామాబాద్ జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి, మిగతా ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి, కామారెడ్డి జిల్లా నుంచి కూడా మనకు దగ్గర దగ్గర పన్నెండు వందల మంది కామ్రేడ్స్ ఇక్కడికి వచ్చి సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ సమ్మె చాలా విజయవంతమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని మాకు ఐదు దినాల పని దినాలు వెంటనే అమలు చేయాలి. లేకపోతే మేము రాబోయే రోజుల్లో ఇండెఫినెట్ స్ట్రైక్ కూడా వెళ్ళే అవకాశం ఉందని మా నిజామాబాద్ పట్టణం తరఫున, యూఎఫ్బి తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం.